Hello friends, welcome to Devanshika stories వాళ్ళు. ఇప్పుడు మీరు వినబోతుంది నువ్వుంటే నా జతగా స్టోరీలోని రెండు వందల ఇరవై రెండవ భాగం. రుద్ర ఇంటికి వెళ్ళేసరికి తన రూమ్లో తన బెడ్ మీద శృతి కూర్చొని ఉండటం చూసి ఫ్రస్ట్రేషన్ లెవెల్ పీక్స్కి వెళ్ళి, పైకిలే, అవుట్ ఆఫ్ my room అని గర్జించాడు. తన అరుపుకి భయపడిన శృతి ఆ భయం బయటికి చూపించకుండా, ఎక్కడికి వెళ్ళావు రుద్ర? నన్నెందుకు కొట్టావు? పైగా ఎందుకు నాకు దూరంగా ఉంటున్నావు? నాకు ఆన్సర్ చెప్పు, అప్పుడు వెళ్తాను ఇక్కడి నుంచి అని అడిగింది. నీకు కొంచెం కూడా మనస్సాక్షి ఉందా లేదా అని సూటిగా రుద్ర అడగటంతో ఆ చూపు గుండెలకి తాకి శృతి కొంచెం బాధపడినా పట్టించుకోకుండా, ఎందుకు ఇలా మాట్లాడి నన్ను బాధ పెడుతున్నావు రుద్ర? అసలు ఏమయ్యిందని ఇలా చేస్తున్నావు? నన్నెందుకు నా రూమ్ నుంచి బయటికి పంపించాలని అనుకుంటున్నావు అని బింకం ప్రదర్శిస్తూ అడిగింది. ప్రతిసారి ఒకే మాట మాట్లాడకు, నా రూమ్లోకి నీ ఎంట్రీ ఎప్పటికీ లేదు, రాదు, అండర్స్టాండ్? మర్యాదగా నువ్వు బయటికి వెళ్తే బెటర్. నువ్వొచ్చి నా రూమ్ని ఆల్రెడీ పాడు చేశావు, తమరు వెళ్తే నేను రూమ్ క్లీన్ చేసుకోవాలి అని అసహ్యంగా మొహం పెట్టి చెప్తూ ల్యాప్టాప్ వైపు చూసేసరికి ఆ ల్యాప్టాప్లో తన ఫొటోస్ కనిపించి, నా ల్యాప్టాప్ని నువ్వు టచ్ చేశావా అని సీరియస్గా అడిగాడు. నీ ల్యాప్టాప్ కాదు, మన ల్యాప్టాప్. అవును టచ్ చేశాను అని రుద్ర కోపం చూసి భయం వేస్తున్న శృతి ఆ భయాన్ని చూపించకుండా అనటమే రుద్ర స్పీడ్గా వచ్చి ఆ ల్యాప్టాప్ తీసుకొని నేలకేసి కొట్టి పగలగొట్టి, నువ్వు టచ్ చేసే ఏ వస్తువైనా ఇలానే అవుతుంది, ఇక్కడి నుంచి బయటకు వెళ్ళకపోతే ఈరోజు నీ నా నీ చావు నా చేతుల్లోనే ఉంటుంది శృతి అని సీరియస్గా బేస్ వాయిస్లో అన్నాడు. తన గురించి తెలిసిపోయిందా అని శృతి భయపడుతూనే, శృతినా? శృతి ఎవరు రుద్ర? నేను శక్తిని అని తన తడబాటు కనిపించకుండా కాన్ఫిడెన్స్ ప్రదర్శిస్తూ అంది. ఆ మాటకి రుద్ర ఆవేశం ఆపుకోలేక శృతి గొంతుని తన పిడికిలిలో బిగించి ఒత్తేస్తుంటే శృతికి ఊపిరి అందక కళ్ళు తేలేస్తూ ఉంది. ఇంకొక రెండు క్షణాలు అలానే పట్టుకుంటే శృతి పరలోకానికి ప్రయాణం మొదలు పెడుతుంది అనగా రుద్ర తనని వదిలేసి, నువ్వెప్పటికీ నా స్వీటీ ప్లేస్లోకి రాలేవు, because నీలో స్వార్థం నిలువెల్లా ఉంది, స్వార్థంతో నిండిన ప్రేమలో ఎప్పటికీ స్వచ్ఛత ఉండదు, అది గుర్తిస్తే నీకే మంచిది అని అరిచాడు. గొంతు బాగా నొప్పిగా ఉండటంతో మాట రాక దగ్గుతూ ఉన్న శృతి అంత బాధలోనే బాధగా రుద్ర వైపు చూస్తూ ఉంటే, నువ్వు ఎలా చూసినా నాలో మార్పు రాదు, because నా ప్రాణం నా శరీరంలో సగభాగం నా స్వీటీ మాత్రమే.
దానికి ఎప్పుడో నా ఊపిరిని రాసి ఇచ్చేశాను, అర్థమైందా? నీ వల్ల, కేవలం నీ వల్ల ఈరోజు నా ప్రాణాన్ని చేరుకోలేకపోయాను. ఒకవైపు నీ మొగుడు, మరోవైపు మా ప్రాణానికి నువ్వు ఎలా తగ ఎందుకే ఇలా తగలడ్డారు? ఎక్కడికైనా పోయి చావచ్చు కదా అని ఫ్రస్ట్రేషన్గా అరిచి, నువ్వు ఇంకొక క్షణం నా ఎదురుగా ఉంటే నేనేం చేస్తానో నాకే తెలియదు శృతి అని వేలు చూపించి హెచ్చరించాడు. తన గురించి రుద్రకి తెలిసిపోయిందని అర్థం చేసుకున్న శృతి ఇక దాగుడు మూతలు అవసరం లేదని గొంతు నొప్పి పుడుతున్నా దానిని సవరదీసుకుంటూ పైకి లేచి నిలబడి పరిగెత్తుకుంటూ వచ్చి రుద్రని హత్తుకొని, I love you Rudra, ఈ మాట నీకు చెప్పాలని ఎన్నో సంవత్సరాల నుంచి అనుకున్నాను, కానీ చెప్పలేకపోయాను. నా ఆలస్యం వల్లే నువ్వు నా చేయి జారిపోయావు. అది పూర్తిగా కాదు, నా రూపంలో ఉన్న మరో అమ్మాయిని చూసి తనే నేను అనుకుని ఎన్నో సంవత్సరాలుగా తనే నిన్ను ఎన్నో సంవత్సరాలుగా ప్రేమిస్తుందని భ్రమపడి తనని పెళ్లి చేసుకున్నావని నాకు తెలిసింది. Don't worry Rudra, నేను నిన్ను అర్థం చేసుకుంటాను. నువ్వు తనని మర్చిపో, మనిద్దరం కొత్తగా లైఫ్ చాట్ స్టార్ట్ చేసి హ్యాపీగా బ్రతికేద్దాం అని అంది రాసుకుపోయిన గొంతుతో చిన్నగా. రుద్ర ఎస్ చెప్తాడని కొండంత ఆశతో. ఆ మాట అనటమే రుద్ర ఆవేశం ఆగక శక్తి శృతిని వెనక్కి లాగి రెండు చెంపలు వాయించేశాడు నాలుగు సార్లు. రుద్ర ఆవేశం చూసిన శృతిలో భయం మొదలయ్యి రుద్ర వదులు ప్లీజ్ అని ఏడుస్తూ అడుగుతుంటే రుద్రకి తని తనని చంపేయాలి అనిపించిన శక్తి చెప్పిన మాటలు గుర్తు చేసుకుని, నా స్వీటీ చెప్పిందన్న ఒకే ఒక్క కారణంతో నిన్ను చంపకుండా వదిలేస్తున్నాను అని తనని తోసేసి, ఏంటి నిన్ను నా స్వీటీలో ఊహించుకొని తనని పెళ్లి చేసుకొని కాపురం చేశానా? ఎలా అనుకున్నావు అలా? అంటే ఒక మనిషిని గుర్తించలేనంత గుడ్డివాడిలా నేను నీ కంటికి కనిపిస్తున్నానా? అయినా నువ్వు నన్ను ప్రేమిస్తే నాకెందుకు, ప్రేమించకపోతే నాకెందుకు? నేను నిన్ను ఇష్టపడ్డానా లేదా అన్నది నాకు మ్యాటర్. ఇక్కడ నేను నిన్ను ప్రేమించటం కాదు కదా, కనీసం నిన్ను చూడటం కూడా ఇష్టం లేదు. పచ్చిగా చెప్పాలంటే నువ్వంటే అసహ్యం, పెళ్ళనే బంధానికి కళంకం నువ్వు. నిన్ను ప్రాణంగా ప్రేమించి తన ప్రాణమే నువ్వుగా భావించి తాళి కట్టిన భర్తని వదిలేసి నా దగ్గరికి వచ్చావు చూడు, అక్కడే నువ్వు ఒక పెళ్ళైన ఆడదానిగా విలువలు వదిలేశావని అర్థమైపోయింది. నీలాంటి ఆడదానితో మాట్లాడాలన్నా నాకు అసహ్యం, వెళ్ళిక్కడి నుంచి అని అరిచాడు తన కోపాన్ని ఆవేశాన్ని బిగించిన పిడికిలిలో అణుచుకుంటూ. రుద్ర మాటలకి శక్తి మనసు శృతి మనసు ఎంతగానో గాయపడినా రుద్రని వదులుకోలేని పిచ్చి మనసు, ఎందుకు రుద్ర ఇంత ఆవేశపడుతున్నావు అని తన పెదవుల నుంచి కారుతున్న రక్తాన్ని తుడుచుకొని, ఇప్పుడు నువ్వు తనని ప్రేమిస్తున్నాను అంటావు అంతే కదా, సరే ప్రస్తుతానికి నువ్వు తనని ప్రేమించు, కానీ నన్ను కూడా యాక్సెప్ట్ చేయి, నా ప్రేమని అర్థం చేసుకో, లేదంటే నేను పూర్తిగా తనలా మారితే నన్ను అంగీకరిస్తావా అని ఆశగా అడిగింది. అంటే నువ్వు మరొకరి అస్తిత్వాన్ని లాగేసుకోవాలని చూస్తున్నావు. అట్ the same time నీ అస్తిత్వాన్ని వదిలేసుకోవాలి అనుకుంటున్నావు, అంతే కదా? ఇది నీకు ప్రేమలా అనిపిస్తుందా అని సూటిగా శృతి కళ్ళల్లోకి చూస్తూ అడిగాడు. ఆ చూపుకి శృతి ఒక్క క్షణం తడబాటు పడిన వెంటనే, ఎస్, నాది ప్రేమే, ఎన్నో సంవత్సరాల ప్రేమ. చిన్నప్పటి నుంచి నువ్వే నా భర్త అనుకుంటూ పెరిగాను. నిన్నే కలలో కూడా నా భర్తగా ఊహించుకున్నాను. నీతో నా ప్రేమ విషయం చెబుదామనుకున్న ప్రతిసారి ఏదో ఒక ఆటంకం వచ్చి నీ ఎదురుగా రాకుండా ఆగిపోయాను. అదే ఈరోజు మన మధ్య అడ్డుగోడలా మారుతుందని అప్పుడు ఊహించి ఉంటే నీ కాళ్ళు పట్టుకొని బ్రతిమలాడైనా నిన్ను పెళ్లి చేసుకుని ఉండేదానిని. ఇప్పటికీ ఆలస్యమైంది ఏమీ లేదు. ఈ రోజు నుంచి కరెక్ట్గా ఆరు రోజుల్లో నువ్వు నా ప్రేమని అర్థం చేసుకొని నేను కావాలని అడుగుతావు చూడు అని ఛాలెంజ్ చేసింది. తన మాటలకి రుద్ర హహహ అని నవ్వుతూ, over confidence still kills our thinking తెలుసా నీకు అసామెత. ప్రస్తుతం నువ్వు ఆ స్టేజ్లోనే ఉన్నావు. కొంచెం కిందకి దిగి రియాలిటీ చూడు. నువ్వు అన్నావని కాదు, నేను ఛాలెంజ్ చేస్తున్నాను. ఈ వారం రోజుల్లో నీది అసలు ప్రేమే కాదని నేను నిరూపిస్తాను. నీ వైపు కన్నెత్తి కూడా చూడను. నువ్వు ఎంత ట్రై చేసినా నీకు పడను. నా కళ్ళల్లో, నా మనసులో, నా గుండెల్లో నా స్వీటీ తప్ప మరొకరికి స్థానం ఇవ్వను. అలా అని నువ్వు నా రూమ్లోకి రావాలని ట్రై చేస్తే ఈ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతావు. Mind it. And one more thing, ఈ ఇంట్లో నా స్వీటీ లేదని ఎవ్వరికీ తెలియకూడదు. అందరూ నా వలన డిస్టర్బ్ అవ్వటం నాకు ఇష్టం లేదు. కరెక్ట్గా సిక్స్ డేస్ సిక్స్ డేస్లో నా స్వీటీ నా దగ్గర ఉంటుంది. Now get out of my room అని శృతి జుట్టు పట్టుకుని తన రూమ్ నుంచి బయటికి తోసేసి ఫ్రెష్ అవ్వటానికి వెళ్ళిపోయాడు చాలా విసుగ్గా. శక్తికి తన మనసులోనే ఇచ్చిన మాట కోసం తన మనసుకి విరుద్ధంగా వెళ్ళటం నచ్చక రుద్ర చేసిన ఛాలెంజ్ని శృతి పట్టుదలగా తీసుకొని తన శక్తి ఇలా పూర్తిగా మారిపోయి రుద్రని తన ప్రేమలో మరిపించాలని ఫిక్స్ అయ్యింది. Because present Rudra శక్తి మాయలో ఉన్నాడని తను భ్రమపడుతుంది కాబట్టి. కానీ తను ఎంత ప్రయత్నించినా రుద్ర మనసులో ఇంచు కూడా ప్లేస్ సంపాదించలేదన్నది నిజమని తను గుర్తించలేదు. Thank you for listening and please like, share, comment and subscribe.